అందరినీ అర్థం చేసుకుంటూ పోతే ఏమండి, అది భూలోకం కాదు పరలోకం అవుతుంది. ఏమవుతుంది? ఇంట్లో ఇళ్లలో వ్యవహారం కూడా చెప్తున్నా, కుటుంబాల్లో కూడా భర్తకి ఏదన్నా ఫోన్ వచ్చింది, ఏమండి మీ ఇళ్లలో వ్యవహారం చెప్తున్నాను ఏమనుకో, అక్కడ మేము ఉంది అందుకేగా. మీ కుటుంబాలని కట్టి మీరు సక్రమంగా సంతోషంగా కలగా ఉంటే మిమ్మల్ని చూసి సంతోషించే వాళ్ళమేగా మేము. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. భర్తకి ఏదో ఫోన్ వచ్చింది, ఈ ఇంట్లో పిల్లలు కాల్ చేస్తున్నారని ఇతగాడేం చేస్తాడు, బయటికి పోయి మాట్లాడతాడు. ఇంట్లో పిల్లలు గొడవ చేస్తున్నారని బయటికి పోయి మాట్లాడాడు. వెంటనే కొంతమంది ఉంటారు, ఏంది బయటికి వెళ్ళి మాట్లాడుతున్నా, ఎవరు ఫోను, తీ నెంబర్ది, ఆడేం లేదు డిలీట్ చేసావా, నేను నేర్చుకుంటున్నావు ఈ మధ్య, ఈసారి చూస్తా. ఏమండి, పనికి వెళ్ళి వచ్చాడు, ఎక్కడో అప్పు చేశాడు, అక్కడ గట్టి వచ్చాడు, ఇంటికి వచ్చాడు, జేబులో చూస్తే వందో రెండు వందలో ఉన్నాయి డబ్బులే, ఇచ్చొచ్చావా, ఆహా డబ్బులు కూడా ఇస్తున్నావట, సరే సరే సరే, ఈ ఈ ఫోన్లు చేస్తున్నావు, ఏందమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, అప్పు కట్టానమ్మాయి, ఆహా ఇవన్నీ నాకు తెలుసులే, నేను ఫస్ట్ కానం చూస్తున్నా, ఫోన్లు వస్తున్నాయి, పక్కకు పోయి మాట్లాడుతున్నావు, జేబులో డబ్బులు ఉండట్లేదు ఈ మధ్య, ఇంటికి టయానికి రావట్లేదు, అమ్మా మా మేస్త్రి ఉండమన్నాడు అమ్మ కనుక్కో, నాకు అవసరంలా, నాకు అర్థమైంది, అంత అర్థమవుతుంది ఇప్పుడు, నాకు అంత అర్థమవుతుంది. ఏమండి, చూస్తాడు, సహనం కలిగినోడైతే అమ్మ అట్ట కాదమ్మా ఇట్ట కాదమ్మా అని చెప్పుకుంటా ఉంటాడు. ఓర్పులోనోడు ఏం చేస్తాడు ఏమండి, ఏం చేస్తాడు, ఒక దెబ్బ కొడతాడు. ఇటు దెబ్బ పడంగానే ఏమైద్ది, పుట్టిల్లు గుర్తొచ్చింది, అందరు రండి ఆటో వేసుకొని, ఆటో దొరకకపోతే ట్రాక్టర్ తీసుకొని రండి, ఏం జరిగిందమ్మా, ఏం గొడవలైనాయి, పొడుచుకున్నారా నరుక్కున్నారా, లేదు దెబ్బ కొట్టాడు తొందర రండి, మీరు వస్తారా కొట్టలు చదువుకుని నన్ను రమ్మంటారు. ఏమండి, కొంతమంది పుట్టిల్లోళ్ళు ఎలా ఉంటారంటే, అమ్మా ఆయనకి నిన్న అప్పు చెప్పాం, సావటమో బతకటమో ఇంకాడే, నువ్వు జాగ్రత్తగా సర్దుకు, ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే రా, లేదంటే మేము వస్తాం, అంతేగాని నువ్వు చీటింగ్ మాటికి రాకూడదని కొంతమంది చెబుతారు. కొంతమంది అవునా అట్ట చేశాడు, ఇదిగో చిన్న బాబాయ్ ఫోన్ చేస్తున్నా, పెద్ద బాబాయ్ ఫోన్ చేస్తా, అందరం వస్తున్నా ఉండు, వాడిని ఆడకు పోనీ ఒక ఆడే ఉంచు అని ట్రాక్టర్ కట్టుకొని వస్తారు కొంతమంది, లారీ వేసుకొని వస్తారు కొంతమంది. ఏమండి, వీళ్ళు కుటుంబాల్ని కట్టేవాళ్ళు కాదు, ఆటోల్ని ఇటు నెట్టేవాళ్ళు వీళ్ళు.
కొంతమంది ఉంటారు వెంటనే అపార్థం చేసుకోవటం. అరే ఏం జరిగింది, అతను ఏ పరిస్థితుల్లో ఒక దెబ్బ కొట్టాడు, లేకపోతే ఏ పరిస్థితుల్లో ఒక మాట అన్నాడు, లేకపోతే ఆమె ఏ పరిస్థితుల్లో అలా చేసింది, వెంటనే అపార్థం, వెంటనే అపార్థం. అలా ఉండకూడదు ప్రియులారా. అర్థం చేసుకొని ప్రతిదీ ప్రతిదీ ఏమండి ప్రతిదీ మనం అర్థం చేసుకుని మన కుటుంబాల్లో కనుక నడుచుకుంటే, భార్యని భర్త అర్థం చేసుకుని, భర్తని భార్య అర్థం చేసుకుని, పిల్లలను తల్లిదండ్రి అర్థం చేసుకుని, దేవుని మనం అర్థం చేసుకుని, దైవజనుని మనం అర్థం చేసుకుని నడుచుకుంటా వెళతా ఉంటే, ఆత్మీయ జీవితంలో సాగుతూ వెళతా ఉంటే ఏం జరిగిద్ది? దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా. ఏం చెప్తున్నాను? ఒకరినొకరు అర్థం చేసుకుంటే కుటుంబాలు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి? పరలోకం లాగా ఉంటాయి. సంఘాలు ఎలా ఉంటాయి? పరలోకం లాగా ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటే. అర్థం చేసుకోకనే అపార్థాలు చేసుకొని ఈ గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు.